బిగినర్స్ అయితే ఈ ఒక్క వీడియో పూర్తిగా చూడండి. మీకు బ్లౌజ్ ఎలా కుట్టాలో ఈ వీడియోలోనే మీకు అర్థమయ్యేలా చెప్తాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో వీడియోలో చూడండి. సైడ్ జాయింట్స్ కానీ హ్యాండ్ జాయింట్స్ కానీ మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది రౌండ్గా రావాలి అన్నా మనము డాట్స్ ఎంత గ్యాప్తో వేసుకోవాలి, చెస్ట్ నిలబడాలి అంటే మనము డాట్స్ ఎంత వెడల్పు వేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చూసారు కదా ఎంత బాగుందో. వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కూడా అంతే బాగుంటుందండి. లోపల వైపు కూడా ఖర్చులు కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చాను. ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేస్తానో ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నేను లైనింగ్కి మెయిన్ బ్లౌజ్ పీస్కి ఈ విధంగా పైపింగ్ అయితే చేసి రెడీగా పెట్టుకున్నానండి. బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్స్కి, హ్యాండ్స్కి కూడా పైపింగ్ చేసేసి మీకు స్టిచ్చింగ్ చూపించాలని రెడీగా పెట్టేశాను. ఇప్పుడు నేను వీటిని ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. ఇది బ్యాక్ పార్ట్ కదా, మనకి పైపింగ్ వేయకపోతే కనుక బ్యాక్ పార్ట్కి బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. నేను పైపింగ్ వేసేసాను కాబట్టి ఇక్కడ బెల్ట్ ఏమీ స్టిచ్ చేయట్లేదండి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ వేసుకుని డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవడానికి ఒకసారి కొలుచుకోవాలి. మనకి డాట్స్ అనేది కరెక్ట్గా రావాలి అంటే వెనక భాగం పైకి లేగకుండా ఉండాలి అంటే మనం డాట్స్ కరెక్ట్గా వేసుకోవాలి. మనము ఫస్ట్ టూ ఇంచెస్కి ఖర్చు పెట్టుకున్నాం కదా కటింగ్లో, ఆ టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని బ్లౌజు ఈ విధంగా కొలుచుకోండి. ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కదా, ఈ ఎనిమిదిన్నర ఇంచుల్ని మిడిల్లోకి ఒక ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ పెట్టుకోండి. ఈ మార్కింగ్ ఇటువైపు కూడా కనిపించేలాగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర టేపుతో మూడున్నరకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డాట్ పొడవు వచ్చేసి మూడున్నర మూడున్నర ఇంచులకి ఈ విధంగా ఈ మార్కింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్నారంటే మీకు లైనింగ్కి మెయిన్ బ్లౌజ్ పీస్కి కుట్ అనేది పడి లూజ్ అనేది రాకుండా ఫినిషింగ్ బాగుంటుందండి. ఇప్పుడు ఇటువైపు కూడా మనం అటువైపున మూడున్నర ఇంచు డాట్కి పొడవు పెట్టుకున్నాం కదా, ఇటువైపున కూడా సేమ్ అంతే ఈ లైన్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ లైన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక పావు ఇంచుకి మీకు డాట్ వెడల్పు ఎంత ఉంటుందో ఆది బ్లౌజ్లో తెలుస్తుంది కాబట్టి కొలుచుకొని పావు ఇంచు ఉందా హాఫ్ ఇంచు ఉందో చూసుకొని ఈ విధంగా డాట్స్ అయితే వేసుకోవాలి. చూడండి ఎక్కడ కుచ్చులు అనేవి రాకుండా నీట్గా వస్తుందండి. ఇటువైపు కూడా డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. మనకి లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనము మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి కనుక ఒక స్టిచ్ వేసుకొని డాట్స్ స్టిచ్ చేసామంటే మనకి కుచ్చులు అనేవి రాకుండా లూజ్ అనేది లేకుండా నీట్గా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. చూసారు కదా లోపల వైపు బయట వైపు కూడా ఎంత నీట్గా ఉందో. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్ కూడా నేను ఆల్రెడీ పైపింగ్ చేసేసాను కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ నిలబడాలి అంటే ఇది థర్టీ ఫోర్ ఇంచెస్ బ్లౌజ్ కదండి. ఈ థర్టీ ఫోర్ ఇంచెస్కి డాట్ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి పావు దక్కు నాలుగు ఇంచులు ఉండేలా చూసుకోండి. ఇది ముప్పై నాలుగు ఇంచుల బ్లౌజు. డాటు వెడల్పు వచ్చేసి పావు తక్కువ నాలుగు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఇప్పుడు ఈ మార్కింగ్కి లైన్ పెట్టుకున్నాను కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఒకటి పావు ఇటువైపుకి, ఒకటి పావు ఇటువైపుకి. ఇది ఎందుకంటే మెయిన్ డాట్కి వెడల్పు అండి. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. మీరు లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మనకి డాట్ అనేది వేసిన తర్వాత లూజ్ రాకుండా ఉండాలి అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిసిపోయి ఉండాలి. మనం ఈ స్టిచ్ వల్ల ఈ రెండు క్లాత్లు అనేవి కలిసిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని చంక దగ్గర డాట్ ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు ఎగుడు దిగుడు రాకుండా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ గోరుతో ఒక రఫ్ చేసేసుకున్నారంటే మీకు ఫోల్డింగ్ అనేది పైకి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ మీద ఈ డాట్కి ఈ డాట్కి ఒకటిన్నర ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా వెడల్పు ఉండేలా చూసుకొని ఒక మార్కింగ్ పెట్టుకోండి. మీకు అర్థమవడానికి ఇక్కడ నేను మార్క్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు మనము మెయిన్ డాట్ని స్టిచ్ చేసిన విధంగానే ఈ డాట్ను కూడా లైనింగ్ క్లాత్ బ్లౌజ్ పీసు కలిసేటట్టుగా స్టిచ్ అయితే వేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని హుక్స్ పట్టి దగ్గర డాట్ అయితే వేసుకుని గోరుతో రఫ్ చేసుకోండి. ఫోల్డింగ్ పైకి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి కూడా ఒకటిన్నర ఇంచులే వెడల్పు ఉండేలాగా చూసుకోవాలి. సేమ్ ఆ డాట్కి ఎలా మార్కింగ్ చేసానో ఈ డాట్కి కూడా అలాగే మార్కింగ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. మనకి గమ్ముతో అతికించేసుకున్నారంటే కనుక lining cloth main blouse piece ఇలాంటి స్టిచ్ చేసే అవసరం అయితే ఉండదండి. నేనైతే అతికించలేదు కాబట్టి ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి ఒకటిన్నర, ఈ డాట్కి ఈ డాట్కి ఒకటిన్నర, ఇప్పుడు ఈ మూడు డాట్లకి కలిపి వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచులే ఉండాలండి మిడిల్లో వచ్చేసి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది రౌండ్గా వస్తుంది, చెస్ట్ అనేది నిలబడుతుంది. చూసారు కదా, కుట్టు అనేది పైకి కనిపిస్తుందా మీకు వీడియోలో. ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేసుకొని మనము స్టిచ్ వేసాం కదా డాట్ని, ఈ కుట్టు పైన మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ని మనము ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ డాట్ ఫస్ట్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఒక పావించికి పైకి కట్ చేసుకోండి. అప్పుడు చెస్ట్ నిలబడుతుంది అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మెయిన్ డాటు. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ని బేస్ చేసుకొని చంక దగ్గర డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా చంక దగ్గర డాట్ కూడా స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని హుక్స్ పట్టీ దగ్గర డాట్ స్టిచ్ వేసుకోవాలి. హుక్స్ పట్టీ దగ్గర డాట్ అనేది హుక్స్ పట్టిని హుక్స్ పట్టీని ఫోల్డ్ చేస్తే మిడిల్ కన్నా పై వైపుకే రావాలండి హుక్స్ పట్టీకి డాట్ అనేది, అదొకటి గుర్తుంచుకోండి. అప్పుడు మీకు చెస్ట్ అనేది నిలబడుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది, ఎటువైపుకు తిప్పినా సరే అలా నిలబడిపోతుంది అనమాట చెస్ట్ అనేది. మీరు డాట్స్ ఇంత వెడల్పుతో అంటే ప్రతి బ్లౌజ్కి ఇలాగే కాదండి, సైజుని బట్టి మనకి డాట్స్ పొడవు వెడల్పు అనేది మారుతూ ఉంటుంది. ఈ విధంగా నేను ఇటువైపున అటువైపున కూడా ఫ్రంట్ పార్ట్స్ అనేవి స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. షేప్ బెల్ట్ ఇలా టూ లేయర్స్ కింద తీసుకున్నాను. షేప్ బెల్ట్ అనేది కొంచెం మందంగా ఉండేటట్లు చూసుకోండి, అప్పుడు చెస్ట్ నిలబడుతుంది. క్రాస్గా ఉన్న వైపు ఈ విధంగా హుక్స్ పట్టి పెట్టేశాను. ఇప్పుడు పై వైపున ఈ క్లాత్ ఎటువైపు ఉందో చూసుకొని పై వైపున లోపలికి ఉండేటట్టు, లోపల వైపు బయటకు ఉండేటట్లు క్లాత్ అనేది పెట్టుకొని ఈ క్లాత్ పైన ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఖర్చు అనేది కుట్టు అనేది వేసుకోవాలి. ఈరోజు పిల్లలకి హాలిడే కదండి, రెయిన్స్ వల్ల పిల్లలకి హాలిడే ఇచ్చేసారనమాట. కాబట్టి కొంచెం ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉంది. వీడియోని ఈ ఒక్క వీడియో మాత్రం అడ్జస్ట్ చేసుకొని చూడండి. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వాయిస్ కూడా కొంచెం వెదర్ వల్ల చేంజ్ అయిందండి. ఇప్పుడు కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ అనేది పై వైపుకి తిప్పుకోండి. ఇది మెయిన్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత ఈ డాట్ అనేది కుట్టులోకి వెళ్లకుండా పైకే ఉండేలాగా చూసుకోండి. అది కుట్టులోకి వెళ్ళిపోయిందంటే కనుక మనకి షేప్ అనేది నిలబడదు. ఇప్పుడు ఈ ఖర్చుని కింది వైపుకి ఉండేలాగా చూసుకోవాలి, పైకి ఉండకూడదండి. పైకి ఉంటే కనుక మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు, అలాగే ఫిట్టింగ్ కూడా సరిగ్గా ఉండదనమాట. కాబట్టి క్లాత్ ఖర్చు అనేది కిందికి ఉండేలా చూసుకొని ఇప్పుడు ఈ క్లాత్కి పై వైపున ఒక స్టిచ్ వేసుకోండి. మనము గమ్ముతో అతికించుకుంటే ఇలాంటి స్టిచ్లు ఏమి వేయనవసరం లేదండి. మనము గమ్ముతో అతికించకుండా నేను లోడింగ్ పైపింగ్ చేశాను కాబట్టి ఇన్ని స్టిచ్లు అయితే వేయాల్సి వస్తుంది. లైనింగ్ బ్లౌజ్కి ఇలా స్టిచ్ చేసి కనుక మనం డాట్స్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, షేప్ బెల్ట్ లోపల వైపు బయట వైపు కూడా ఖర్చులు కనిపించకుండా నీట్గా ఉంది. ఇప్పుడు మనము షేప్ బెల్ట్ పొడవు ఎలా తెలుసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ తీసుకొని సైడ్ జాయింట్స్ వైపు ఈ విధంగా పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఈ పొడవు వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోండి. మీకు స్ట్రైట్నెస్ తెలియకపోతే కనుక స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. లేకపోతే కనుక ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ వేసేసుకోవచ్చు. కాకపోతే పైన క్లాత్ అనేది లూజ్ వచ్చేస్తుంది. అందుకని నేను స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేస్తున్నాను. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు క్లాత్ అనేది మళ్ళీ లోపల వైపు జరిగిపోతూ ఉంటుంది కదా, అలా జరిగిపోకుండా ఇటువైపున కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి.
బిగినర్స్కి అర్థం అవడం కోసం ఇలా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇప్పుడు క్లాత్ అనేది ఇటువైపు కూడా జరిగిపోకుండా ఇటువైపును కూడా స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డింగ్కి సరిపడా ఉంచుకొని మిగతా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోండి. నార్మల్గా ఇలాంటి స్టిచ్లు వేయకుండా ఫోల్డింగ్ చేసేయచ్చు. కాకపోతే ఇది సిల్క్ కాబట్టి క్లాత్ అనేది జార్జెట్ క్లాత్ ఊరికే జారిపోతుంది. ఇలా కనుక స్టిచ్ వేసామంటే లోపలి లైనింగ్ క్లాత్ పై క్లాత్ అనేది కలవకుండా లూజ్గా వస్తుందన్నమాట. అలా చూడడానికి కూడా బాగోదు. అందుకని ఈ విధంగా స్టిచ్ వేసి ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఫోల్డింగ్ చివరన ఒక కుట్టు పడేలాగా మరొక కుట్టు అనేది వేసుకోండి. ఫోల్డింగ్ చివరన పడేలాగా వేసుకున్నారంటే మీకు ఫినిషింగ్ అనేది చూడడానికి చాలా బాగుంటుందండి. ఈ విధంగా చివరి వరకు కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. కుట్టు పైకి కనిపించినా చూడడానికి బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నేను రెండు పార్ట్స్ని ఫ్రంట్ పార్ట్స్ని స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు హుక్స్ పట్టీ కోసం ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా పొడవు హుక్స్ పట్టీ పొడవు ఎంత ఉందో దానికన్నా ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఒకటిన్నర ఇంచుల వెడల్పు ఉన్న క్లాత్ని ఈ విధంగా తీసుకొని టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా టూ ఫోల్డింగ్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని, ఇది లెఫ్ట్ సైడ్ అండి, లెఫ్ట్ సైడ్ నేను హుక్స్ పట్టి అయితే స్టిచ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ని లోపల వైపుకు తిప్పకుండా పై వైపునే ఈ విధంగా క్లాత్ అనేది పెట్టుకొని చివరన ఒక ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఈ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు అనేది వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వీడియోని క్లారిటీగా చూడండి. స్కిప్ చేశారంటే మీకు నేను చెప్పేది అర్థం కాదు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అర్థమైపోతుంది. ఇప్పుడు దీన్ని పై వైపుకు తిప్పుకొని పై వైపును కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ చివరన ఫోల్డింగ్ కొంచెం ఫోల్డ్ అనేది చేసేసుకోండి. లోపలి వైపుకి క్లాత్ ఫోల్డ్ చేసేసుకొని ఇటువైపుకు తిప్పేసుకొని ఈ చివరన ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ చివరన ఒక కుట్టు వేసుకున్నారంటే హుక్స్ పట్టి అనేది అయిపోతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, లోపల బయట కూడా చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు కాజా పట్టి, మనము హుక్స్ పట్టీని లెఫ్ట్ సైడ్ వేసుకున్నాం కదా, కాజా పట్టి రైట్ సైడ్ వస్తుంది. మనం హుక్స్ పట్టి పై వైపు నుంచి వేసుకున్నాం, కాజా పట్టిని కూడా లోపల వైపు నుంచి వేస్తున్నాను. వీడియోలో చూడండి. ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు రెండున్నర ఇంచులు ఉండేలా తీసుకుని హుక్స్ పట్టీకి ఫోల్డ్ చేసుకున్న విధంగానే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మనం హుక్స్ పట్టీని లోపలికి కుట్టుకున్నాం, దీన్ని బయటికి కుట్టుకోవాలి, అదొక్కటే తేడా అండి. వీడియోలో మీరు గమనించండి. ఫోల్డింగ్కి సరిపడా క్లాత్ ఉంచేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పై వైపుకి వచ్చేలాగా చూసుకొని ఈ ఫోల్డింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, వీడియోని క్లారిటీగా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి మీ డౌట్స్కి రిప్లై అయితే ఇస్తాను.
ఈ విధంగా ఫోల్డింగ్ చివరన ఒక కుట్టు వేసుకున్నారంటే చూడడానికి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒక పావు ఇంచు గ్యాప్లో ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. ఈ కుట్టుకి ఈ కుట్టుకి మిడిల్లో మనము కాజాలు అనేవి కుడతాము. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, లోపల బయట కూడా ఖర్చులు అనేవి కనిపించకుండా ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనము షోల్డర్ జాయింట్స్ అయితే చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి రెండు సమానంగా వచ్చాయి చూసారు కదా. ఇలా వచ్చాయంటే కనుక మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ చెప్పడం కన్నా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను బ్యాక్ పార్ట్ ఇటువైపు పెట్టాను, ఫ్రంట్ పార్ట్ ఇటువైపు పెట్టాను. రెండు ఒకే వైపు ఉండేలాగా చూసుకొని పైకి లోపల వైపు ఉండాలండి, లోపలికి బయట వైపు ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా షోల్డర్స్కి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ షోల్డర్స్ దగ్గర ఖర్చు అనేది బయటికి కనిపించకుండా నీట్గా ఉండాలి అంటే ఇలా ఒక చిన్న క్లాత్ అనేది తీసుకోండి. షోల్డర్స్ పొడవు ఉన్నంత క్లాత్ తీసుకొని ఇప్పుడు దీన్ని ఈ చివరన ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఈ ఫోల్డింగ్ని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ కింద వేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకొని ఈ ఫోల్డింగ్ షోల్డర్స్కి మనము నెక్ స్టిచ్ చేసిన వైపు వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోండి. ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకొని దీన్ని ఇటువైపుకు తిప్పుకోండి. దారాలు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకొని ఈ ఖర్చు అనేది లోపల వైపుకు పోయేటట్టు చూసుకొని మనము పైపింగ్ కోసం ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ పైనే ఈ కుట్టు పడేలాగా చూసుకోవాలి. ఇలా ఒక చిన్న కుట్టు అయితే వేసేసుకొని పక్కకు తీసేసుకోండి. చూసారు కదా, ఖర్చు అనేది లోపలికి పోయింది, పైకి ఏమీ కనిపించట్లేదు, నీట్గా వస్తుందన్నమాట. ఇటువైపున కూడా ఈ పట్టీని స్టిచ్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నారంటే కనుక మనకి షోల్డర్ జాయింట్స్ దగ్గర ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా ఉంటుందండి. చూడండి, shoulders front part back part కూడా సమానంగా వచ్చాయి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. హ్యాండ్స్ స్టిచ్ చేయడానికి ఈ విధంగా క్లాత్ని పెట్టుకొని హ్యాండ్స్కి నేను పైపింగ్ చేసేసాను కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే నేను ఫ్రంట్ పార్ట్లో కటింగ్ లోతు తీయలేదండి. ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గర నుంచి పై వైపున పెట్టుకున్న వన్ ఇంచ్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని నేను చంక దగ్గర లూజ్ మార్క్ చేసుకున్నాను కదా, ఈ మార్కింగ్ వరకు లోతు అనేది తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని అది కట్ చేయకుండా ఆ మార్కింగ్ పైన స్టిచ్ వేస్తున్నాను. అది కట్ చేశానంటే కనుక lining cloth main blouse piece అనేది విడిపోతుంది. అది కటింగ్ చేయకుండా నేను ఈ విధంగా స్టిచ్ వేసుకొని అప్పుడు కటింగ్ అయితే చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసేసాను కదా. ఇప్పుడు హ్యాండ్ ఈ విధంగా మిడిల్లో పెట్టేసుకొని షోల్డర్కి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసిన వైపు వచ్చేలా చూసుకొని స్టిచ్ వేయాలి. ఖర్చులు ఎక్కువ పెట్టేయకండి, మనము హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రమే తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్కి మాత్రమే ఇవి రెండు సమానంగా పట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వైపు వేసాం కదా, ఇటువైపుకు తిప్పుకొని బ్యాక్ పార్ట్ వైపు వేయాలి. ఈ వీడియో చెప్పడం కన్నా మీకు బ్లౌజు స్టిచ్ చేసే విధానం చూస్తేనే అర్థమవుతుందండి. అందుకనే వీడియోని క్లారిటీగా చూడండి అని పదే పదే చెప్తున్నాను. చూసారు కదా, హ్యాండ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ ముడతలు అనేవి రాకుండా ఉంటుందండి. ముడతలు అనేవి వస్తే కనుక మనకి హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడే అర్థమైపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఆ కుట్టు పైన ఇంకొక కుట్టు పడేలాగా కుట్టు అనేది వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్నారంటే కనుక మనకి హ్యాండ్స్ జాయింట్స్ అనేవి నీట్గా వస్తాయి, ఎక్కడ చంకల్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. హ్యాండ్స్కి నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది అతికాను అనమాట, అందుకనే ఖర్చు అనేది ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు రెండు హ్యాండ్స్ షోల్డర్స్ సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఈ విధంగా పట్టుకొని చెక్ చేసుకోండి. హ్యాండ్స్ అనేవి సమానంగా ఉన్నాయి కదా. ఇప్పుడు హ్యాండ్ సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్కి మిడిల్లోకి పట్టేసుకొని హ్యాండ్ ఈ విధంగా పట్టుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఈ బ్లౌజ్కి ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ని చేతి లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆది బ్లౌజ్లో చేతి లూజ్కి ఫస్ట్ కుట్టు దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ మార్క్ దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, నేను ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు ఖర్చు కోసం పెట్టాను కదా మార్కింగ్, ఆ మార్కింగ్ కనిపిస్తుంది మీకు. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ వైపు ఈ కుట్టు అనేది కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపు ఈ విధంగా చంకల దగ్గర లూజ్ ఎంత ఉందో ఆది బ్లౌజ్లో నుంచి కొలుచుకోవాలి. ఇప్పుడు కొలుచుకున్న తర్వాత స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి. రెండు సమానంగా పట్టుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. కింది వైపుకి వచ్చేసరికి హుక్స్ పట్టి, ఇది హుక్స్ పట్టి కాబట్టి హుక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ పొడవు ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ పెట్టుకోండి. ఈ మార్కింగ్ కరెక్ట్గా పై వైపుని ఇటువైపుని కూడా పెట్టేసుకొని ఆ మార్కింగ్ వరకు కుట్టు వచ్చేలాగా స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లో నుంచి చంక దగ్గర కుట్టు అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ కుట్టుకి లోపల వైపు కూడా చూపిస్తానండి మీకు. ఈ కుట్టుకి ఒక పావించు పాదం ఇంచు గ్యాప్లో రెండో కుట్టు అనేది వేసుకోవాలి.
ఈ విధంగా ఒక రెండు మూడు కుట్లు వేసుకున్నారంటే కనుక వాళ్ళకి లూజ్ అయినా టైట్ అయినా సరే కుట్లు విప్పుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. నేనైతే ఏ బ్లౌజ్కైనా నాలుగు కుట్లు అయితే వేస్తానండి సైడ్ జాయింట్స్ వైపు. ఇప్పుడు ఖర్చు ఎక్స్ట్రా ఉంది అనుకుంటే కనుక ఆ టూ ఇంచెస్ ఖర్చులో నేను ఒక హాఫ్ ఇంచ్కి కటింగ్ చేసేస్తాను. చూస్తున్నారు కదా కుట్లు కూడా ఎంత నీట్గా వచ్చాయో. ఇప్పుడు హ్యాండ్స్ వైపు పైకి ఈ సిల్క్ క్లాత్ అనేది పీచులు వచ్చేసినట్టు కనిపిస్తుంది, దాన్ని కొంచెంగా కట్ చేస్తున్నాను. మీరు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత ఖర్చులు అనేవి కట్ చేయకండి, ఎందుకంటే పీక్ వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్ అనేవి చిరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత బిగినర్స్ అయితే అసలు ఎంత ఖర్చున్నా సరే కట్ చేయకండి. దారాలు వస్తే కనుక ఆ దారాలు మాత్రమే కట్ చేయండి. చూసారు కదా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అర్థమైందో లేదో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. అర్థం కాకపోతే నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను మీకు అర్థమయ్యేటట్లు. లైనింగ్ బ్లౌజ్ కదా కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే అర్థమైపోతుందండి. Next time plain blouse stitch చేయడానికైతే చూస్తాను. చూడండి షేప్ ఎంత నీట్గా వచ్చిందో. లోపల వైపు బయట వైపు కూడా ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చిందండి. మీలో కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.